ఈరోజు మేడే. నిన్న శ్రీశ్రీ జయంతి జరిగింది. శ్రీశ్రీ జయంతి నాడు శ్రీశ్రీ గురించి నేను మాట్లాడలేదు, మేడే నాడు మాట్లాడాలనుకున్నాను. నిజంగా శ్రీశ్రీ యొక్క ఆశయాలు వ్యక్తమైనది మేడే నాడు కనుక మేడే అనేది ఆయన జన్మదినంగా మనం అనుకోవచ్చు. అంటే ఆయన కాకపోయినప్పటికీ కూడా, ఎందుకంటే దానికి మేడేకు ఉండే ప్రత్యేకత అంటే సాహిత్యం అనేది పూర్తిగా వ్యక్తిగతం కాదు, ఆయన చెప్పింది కూడా అదే కనుక ఆ సాహిత్యం యొక్క దాని యొక్క ఆశయం ఏమిటి అనేది ఆయనకు మేడేలో కనపడింది కనుక మేడే నాడు శ్రీశ్రీ గురించి మాట్లాడుకోవడం చాలా సముచితంగా ఉంటుంది. ఆయన జన్మ అంటే భౌతిక జన్మ కంటే కూడా ఆయన ఆలోచనలకు సంబంధించి, ఆశయాలకు సంబంధించి జన్మ అనేది మేడేలో ఉంది. ఇంకోటి, ఈ మేడేకి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే శ్రీశ్రీ దేని గురించి అయితే బాధపడ్డాడో ఇప్పుడు ఆ బాధలు మరింత తీవ్రంగా పెరిగాయి. ఉదాహరణకి మేడే అనేది పని దినాలు అంటే 15 గంటల వరకు పనిచేసేవారు. అంటే ఆ పనిలోనే చనిపోయేటటువంటి పరిస్థితులు ఉండేవి. ఆ దుర్భర పరిస్థితి నుంచి బయటపడడం కోసం చికాగోలో జరిగినటువంటి పోరాటం ఇదంతా మనం చెప్పుకుంటాం. శ్రీశ్రీ దీని గురించి యంత్రభూతముల కోరలతోమే అనేసేటువంటి అది యంత్రభూతములు అన్నాడు ఆయన. కానీ ఈ యంత్రభూతముల పరిస్థితి మరింత దుర్భరంగా మారింది ఇప్పుడు. ఆశ్చర్యం ఏంటంటే బీజేపీ పరిపాలించేటటువంటి గుజరాత్ అలాంటి రాష్ట్రాల్లో ఈ పని దినాలను పెంచుతారు, లేకపోతే ఒక అక్కడ పెట్టుబడిదారులు లేకపోతే డబ్బున్న వాళ్ళు ఎక్కువగా దోచుకుంటారని ఒక ప్రచారం ఉంది, రైటిస్టులని ఇదనేదని. కానీ ఆశ్చర్యంగా ఏంటంటే మనం తమిళనాడు లాంటి రాష్ట్రాలని అది కులం పైన వాటిపైన తగినంత పోరాటం చేస్తుంది అని మనం ఫేస్బుక్లో లేకపోతే వీటిల్లోనూ మామూలుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఆశ్చర్యం ఏంటంటే తమిళనాడులో 12 గంటలు కొద్ది రోజుల క్రితమే, మేడే కొద్ది రోజుల క్రితమే 23వ తారీఖున చదివినట్టున్నాను అది ఆ చట్టం గురించి. అటువంటి చట్టం చేస్తే దాంట్లో అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు చాలా వ్యతిరేకించాయి. అయినా కూడా అక్కడ డిఎంకే ఆ చట్టాన్ని తీసుకొస్తుంది. ఇది ఏమిటి పరిస్థితి? ఇది అప్పుడు బీజేపీకి మనం ఏదో దక్షిణాది లేకపోతే దళిత ఉద్యమాలు, ఈ ఉద్యమాలు, లేకపోతే ద్రావిడము, ఇవన్నీ ఏదైనా ఒకటేనా అనేది అనిపిస్తుంది. అయితే ఏవో అప్పుడప్పుడు సింబాలిక్ యాక్షన్స్ కులం గురించి వాటి గురించి ఆయన అక్కడ స్టాలిన్ ప్రభుత్వము లేకపోతే డిఎంకే చేసినటువంటివి అవన్నీ మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ పని గంటల్ని పెంచడం 12 గంటలు, ఇది చాలా ప్రమాదం. అంతిమంగా కార్మికుల హక్కులు హరించబడతాయన్న సమయంలో అటువంటి చట్టాలని మళ్ళీ ఇక్కడ కూడా తీసుకురావడం, అక్కడ అది విమర్శ జరిగింది, ఇక్కడ అదే తీసుకురావడం అనేది మనం చూస్తున్నాం. ఈ మేడే నాడు ప్రత్యేకంగా అది చెప్పుకోవాల్సిన విషయం. అప్పుడు అక్కడికి ఇక్కడికి తేడా ఏముంది? ఆ పార్టీ ఈ పార్టీ అనేది తేడా ఏముంది అంటే వాడే భాషనే మనం చూస్తున్నామా? అంటే ఒక సెక్యులర్ భాష వాడుతూ ఏదైనా చేయొచ్చా? లేకపోతే ఒక కార్మిక లేకపోతే కులం పోవాలనో మరొకటనో అంటూ ఏదైనా చేయొచ్చా? అలా కొంతమంది చేస్తూ ఉంటారు. కులం పోవాలంటారు, మళ్ళీ రైతుల ఉద్యమాలని వ్యతిరేకిస్తారు. మనకి అట్లాంటివి చూస్తాం. అప్పుడు దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు కులానికి సంబంధించిన కొన్ని వివక్షకు సంబంధించిన కొన్ని కొన్ని చర్యలు స్టాలిన్ హయాంలో జరిగాయి. కానీ పని దినాలను పెంచడం అనేది అసలైన ప్రమాదం కదా. అంటే అది ఆర్థికం. అంటే ఆర్థికం వేరు, కులమే ప్రధానము, కుల వివక్షే ప్రధానం అనే ఇదిలో అసలు ఆర్థిక విషయాలను పట్టించుకోవడం మర్చిపోయామా? ఇక్కడ శ్రీశ్రీ వస్తాడు మళ్ళీ. శ్రీశ్రీ లాంటి వాడు కులం గురించి మాట్లాడలేదు ఇదేదే అంటారు. ఇప్పుడు వాళ్ళ కులం గురించి మాట్లాడలేదు నిజమే, ఆర్థికానికి అంటే ఆర్థికానికి మన ఆత్మాభిమానానికి ఏమీ సంబంధం లేదా? రెండింటికి ఏమీ లింక్ ఉండదా? ఎందుకని దీని విషయం కూడా ఇటువంటి చట్టాలు తెస్తున్నప్పుడు దళితవాదులు కానీ బహుజనవాదులు మిగిలిన వాళ్ళు ఎందుకని ఈ వ్యతిరేకించటం లేదు? అన్ని చోట్ల కూడా ఈ పని దినాలను పెంచటం కానీ లేకపోతే ఇటువంటివి చాలా పెరుగుతున్నాయి. అంటే ఆ హక్కులు హరించబడుతున్నాయి. తక్కువ అసలు అన్నీ అవుట్సోర్సింగ్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇష్టం వచ్చినట్టు పని చేయిస్తున్నారు. దుర్భరమైన పని పరిస్థితులు వచ్చేసాయి. ఈ వలసపోతున్న వాళ్ళు వలసపోతే ఏదో విముక్తి కలుగుతుందన్నారు, కానీ ఈ కింది స్థాయి వాళ్ళ పరిస్థితులు మరీ ఎలా ఉన్నాయో మనకే తెలియదు. ఎందుకంటే పని వాళ్ళ మీద పెట్టుబడిదారులకి హక్కులు ఇవ్వడం అంటే కార్మిక హక్కులు అనేవి పోయి పెట్టుబడిదారులకి హక్కులు అనేవి కొత్త మార్గం కొత్తది వచ్చేసింది. ఎవరైనా సరే పెట్టుబడి రావాలి, మనకు ఉద్యోగాలు రావాలంటే అని అంటున్నారు, కానీ అక్కడ పని దినాలు పెంచడం గురించి మర్చిపోయారు. అంటే పెట్టుబడి రావడమే అన్నిటికీ మార్గం అని మన యోగి ఆదిత్యనాథ్ కూడా అన్నాడు. ఏంటంటే ఇక్కడ గూండాలు ఎవరు లేరు, ఇంకా పెట్టుబడిదారులు హాయిగా వాళ్ళకి ఏ భయం లేదు, వాళ్ళ పెట్టుబడిని హాయిగా పెట్టుకోవచ్చు, వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు. అందుకని వ్యాపారస్తులు వాళ్ళ ప్రయోజనాలు స్థానం అది దానికి ఒక గుర్తింపు వచ్చేసింది. అందరూ దాన్నే ఇంకా ఈ మిగిలినటువంటి స్కాటర్గా ఉన్నటువంటి గుంపులు ఆత్మాభిమానం ఇటువంటి పదాలు కులం, కుల వివక్ష పోవాలి ఇలాంటివి మాట్లాడుతున్నారు, కానీ ఈ ఆర్థిక మన దోపిడీ గురించి మాట్లాడలేదు. అది ఈ మరి ఈ నిమ్న కులాలు ఆర్థికమైన విషయాలకు అతీతంగా ఉంటాయా? వాళ్ళ వాళ్ళ జీవితాల మీద ఇది ఎటువంటి ప్రభావం వేస్తుంది అనేది మనం చూడాలి. ఇది ఇక్కడ మనకి మళ్ళీ శ్రీశ్రీ యొక్క ప్రాసంగికత వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఒక విషయం నుంచి మరొక విషయంలో మనం ఎందుకు జంప్ అవుతున్నాం? ఉదాహరణకి అంటే క్వాంటమ్ ఫిజిక్స్లో మాట ఉంటుంది. అదేంటంటే ఒకటి పొజిషన్ గుర్తిస్తే, అణువు యొక్క పొజిషన్ గుర్తిస్తే వెలాసిటీని గుర్తించలేం, వెలాసిటీని గుర్తిస్తే పొజిషన్ గుర్తించలేం. అలాగా మనము ఎప్పుడు కూడా ఒక విషయంని అతిగా చూడడం నుంచి ఇంకోటి పోతుంది. కులం గురించి చూస్తుంటే దాని ఆర్థిక విషయాలను పట్టించుకోవడం, దాన్ని అర్థం చేసుకోవడం పోతుంది. ఆర్థిక విషయాలనే సర్వం చూస్తూ కుల వివక్ష లేకపోతే దానికి సంబంధించి లేకపోతే పోతుంది. ఇంకొక వైపు ఈ సాంస్కృతిక విషయాలు అంటే సాంస్కృతిక వారసత్వం, దాని గురించి మాట్లాడాలి. బీజేపీ వాళ్ళకి మొత్తం అప్పచెప్పేసాం, మొత్తం ఇక్కడ ఏమి లేదు, సంస్కృతి అంతా కూడా దోపిడీ, లేకపోతే సంస్కృతి అంతా అణచివేత, కనుక ఇంకేమి లేదు కనుక వాళ్ళకి అప్పచెప్పేసాం. అంటే కానీ ఈ సమగ్రంగా చూడటం మనిషి ఎప్పటికీ చేయలేడా అని కూడా అనిపిస్తుంది. ఇప్పుడు శ్రీశ్రీ జాషువాని గుర్తించలేదు అని అంటారు. ఎవరు గుర్తించారు? శ్రీశ్రీ రెండవ స్థాయి కవిగా అనడానికి ఆయన ఏంటంటే ఒక రకంగా ఆనాడు పాశ్చాత్య ప్రమాణాలను ఎక్కువగా తీసుకున్నారు కమ్యూనిస్టులు. కానీ గురజాడ దగ్గర నుంచి ఏంటంటే మనం పాశ్చాత్యాన్ని ప్రమాణంగా తీసుకున్నాం. తీసుకున్నప్పుడు ఆ పాశ్చాత్య విద్య లేకపోతే ఇంగ్లీషు ప్రభావము నుంచి వచ్చిన కవులకి ఎక్కువ గుర్తింపు వచ్చింది. అది మామూలు కృష్ణశాస్త్రికి కానీ ఎవరికి కానీ. ఈయనకి jashuva ఏమిటి, చాలా స్థానికమైన లోకల్ కల్చర్కి సంబంధించినటువంటి వ్యక్తిగా ముందుకు వచ్చాడు. అంటే ఆయన ఇంగ్లీషు కవులను పెద్దగా, మీరు ఆయన కులం గురించి మాట్లాడాడు. ఇప్పుడు jashuva అనగానే శ్రీశ్రీ గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే శ్రీశ్రీ మీద కొన్ని ఆరోపణలు జరుగుతున్నాయి. ఆయన జాషువాని గుర్తించలేదని మొన్న ఒక అనుభూతి కవి కూడా అలా మాట్లాడారు. అంటే గుర్తించడం అంటే ఎందుకు గుర్తించలేదు, కులం అని కాదు, ఇంకా ఇతర కారణాలు. మరి జాషువాని గుర్తించిన వాళ్ళలో అతి సంప్రదాయవాదులైన బ్రాహ్మణులు ఉన్నారు. తిరుపతి వెంకట కవులు, వాళ్ళ వెంకట కవి గారు అనుకుంటాను, కథలు గాథలలో చాలా విస్తృతంగా రాస్తాడు. ఇంత మంచి కవి ఎక్కడ లేడు అన్నట్టుగా రాస్తాడు. ఆయన గండపెండేరం తొడిగారు. అట్లాగే బ్రాహ్మణులు ఆయన కొంత ఆస్తి కూడా ఇచ్చారు. దండయ్య పంతులు గారు ఆయన 4 ఎకరాల భూమి, ఏదో ఇల్లు, ఇట్లా. అంటే వాళ్ళు చాలా గౌరవంగా చూశారు కొందరు. వాళ్ళు చాలా సంప్రదాయ బ్రాహ్మణులు. ఎందుకని పద్యాన్ని మనం చాలా చిన్న చూపు చూస్తాం. మొట్టమొదటి చెప్తున్నా, పద్యాన్ని కాలం చెల్లిపోయిందనేసి మనం చాలా రాసుకొచ్చిన వాళ్ళు పద్య కవిత్వంలోనే మిగిలిపోయిన వ్యక్తిని ఎట్లాగా గుర్తిస్తారు? అది ఎంత గొప్ప పద్యమైనా కావచ్చు. మనం ముందుకు వెళ్ళిపోయాం పద్యం నుంచి, తర్వాత గేయం కానీ వచన కవిత్వంలోకి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయాక ఇంకా పద్యాన్ని పట్టుకు వేలాడటం ఏమిటి, ఇది అవధానులకు సంబంధించింది. ఇది మొన్న మొన్న వరకు ఇది ఉంది. jashuva చెడుకు పద్యం వచ్చింది, కానీ పద్యం ఆయన ఉత్పలమాల రాశాడు, చంపకమాల. ఇప్పుడు ఆయన రాసినవన్నీ పద్యాలే కదా. సంస్కృత పదాలను కూడా బాగానే వాడాడు ఆయన. కొన్ని చోట్ల అంటే సంక్లిష్టమైన సంస్కృతాన్ని అంతా వాడకపోయి ఉండొచ్చు, కానీ సంస్కృతాన్ని ఆయన వాడాడు. కాళిదాస్ గురించి రాశాడు, మన సంస్కృతి గురించి రాశాడు. వీటి గురించి అలా ఆయన పురాణాలని పక్కన పెట్టలేదు. రుక్మిణీ కళ్యాణాన్ని ఆధారం చేసుకుని కులాంతర వివాహాల గురించి ఒక నాటకం రాశాడు. ఇలాంటివి చాలామంది సాంస్కృతికంగా ఉన్న వాటిని ఆయన నేను భాగవతంబు నా బాలశిక్ష అన్నాడు. అందుకని ఈయన చాలా స్థానికమైనటువంటి కల్చర్ నుంచి ఆయన స్ఫూర్తి పొందాడు. శ్రీశ్రీ స్థానిక కల్చర్ని విడిచిపెట్టలేదు, కానీ అది చాలా అధ్యయనం చేశాడు. శ్రీశ్రీకి జాషువాకి తేడా, చాలా అధ్యయనం చేశాడు. ఆయన పురాణాలు చదివాడు, ప్రబంధాలు చదివాడు, అలవోకగా చెప్పగలిగేవాడు. అయితే దాని పట్ల ఆయనకు ఒక వ్యతిరేకత ఉండేది. వాటిని మనం ఎలా రాయకూడదో తెలుసుకోవడానికి రాయాలన్నాడు శ్రీశ్రీ. jashuva ఏమన్నాడు, ఎలా రాయాలో తెలుసుకోవడానికి మనం తిక్కన తిమ్మన ఇలాంటి కవుల్ని, ఆ ప్రాచీన కవుల్ని, చివరికి పోతన ఇలాంటి వాళ్ళని అధ్యయనం చేయాలని. ఇంకా వేమన గురించి ఆయన ఎలా చెప్పాడు? వేమన ఒక్కడనే చెప్పలేదు ఆయన. అసలు గురజాడ ప్రసక్తి ఎక్కడా మీకు జాషువాలో కనపడదు. ఈయన శ్రీశ్రీ మార్గము ఆధునికం, అంటే పాశ్చాత్య రచయితల నుంచి అత్యంత ఆధునికులైన పాశ్చాత్య రచయితల నుంచి ఆయన కాఫ్కా తెలుసు, అందరూ తెలుసు, అసలు స్విన్బర్న్ కవి అంటాడు. ఇది దీని నుంచి స్ఫూర్తి పొందితే ఈయన స్థానికమైన వనరుల నుంచి స్ఫూర్తి పొందాడు jashuva. ఈ తేడాను గమనించలేదు, కులం కాదు ఇక్కడ కేవలం ఈ స్థానికమైన వనరుల నుంచి అంటే ఏమిటి, సూఫీజం నుంచి కూడా స్ఫూర్తి పొందాడు ఆయన. ఆయన పిరదౌసి లాంటి కావ్యం రాశాడు. ఎందుకని ఆయనకి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా వినుకొండలో ఒక ముస్లింతో కన్న స్నేహాన్ని గురించి కూడా ఆయన రాశాడు. అలాగే ఆయన పురాణాల గురించి ఎట్లాగా రాశాడు, పురాణాలను తీసుకుని రుక్మిణీ కళ్యాణం లాంటి పురాణాలను తీసుకుని రాశాడు. అసలు ఆయన gabbilam అనేది కాళిదాసు యొక్క మేఘ సందేశాన్ని విలోమ కావ్యంగా రాశాడు. ఇలాగా స్థానిక వనరుల నుంచి ఆయన స్ఫూర్తి పొందాడు ఎక్కువగా jashuva. మరి శ్రీశ్రీ దేని నుంచి స్ఫూర్తి పొందాడంటే ఎక్కువగా పాశ్చాత్యం నుంచి స్ఫూర్తి పొందాడు. అయినా కూడా ఆయనకు స్థానికంగా ఉన్నటువంటి బ్రాహ్మణికల్ కల్చర్ నుంచి భజగోవిందం భజగోవిందం నుంచే ఆయన పదండి ముందుకు అనేది రాశాడు. ఆ సాంస్కృతికమైనటువంటి ఆయన వారసత్వాన్ని ఆయన కూడా తీసుకున్నాడు. కానీ ఇది మనం వదిలేయడం కోసమే, త్యజించడం కోసమే తెలుసుకోవాలి, కానీ అది దానిలో మంచి అనేది ఏమీ లేదని భావించాడు. మంచి గతమనం కొంచెమేనో అన్నాడు కదా, ఈయన అలా అనలేదు, మంచిలో చాలా ఉంది. స్విన్బర్న్ కవిని ఎవరో పాశ్చాత్య కవుల పేర్లు మీరు చెప్తున్నారు, కానీ ఇక్కడ మనకి షేక్స్పియర్, మిల్టన్ ఇవన్నీ చెప్తున్నారు. ఒక పద్యం ఉంటుంది గబ్బిలంలో jashuva రాసిన దాంట్లో, ఇలాంటి పేర్లు చెప్తున్నారు. కానీ మనకి స్థానిక కవులు ఎంత గొప్ప వాళ్ళు ఉన్నారు, మన తిక్కనతో కూడా, తిమ్మనతో కూడా, పోతనతో కూడా ఒక పద్యం రాశారు. ఈ పద్యం ఎందుకు చెప్పరు మీరు? అంటే మనం ఇందాక చెప్తున్నట్టుగా క్వాంటమ్ ఫిజిక్స్లో ఒకటి పట్టుకుంటే మరొకటి ఎలా అంటే అన్నిటినీ చూడడం అనేది మనం ఎక్కడో మర్చిపోయాం. jashuva చూశాడు, ఆ విశాల దృష్టి దళితవాదులకు లేదు, బహుజనులు. చివరికి గాంధీ ఆయన పొగిడాడు కదా, గాంధీని పొగడానికి వీళ్ళు వెనుకబాటుతనంగా, అంబేద్కర్ తెలియకపోవడంగా చెప్తారు. అది కాదు, ఆయన దృష్టి ఈ విశాలత్వంతో కూడుకొని ఉంది. ముఖ్యంగా సూఫీజం నుంచి కానీ దేని నుంచి కానీ అంబేద్కర్ స్ఫూర్తి పొందలేదు, అవి అనవసరం అనుకున్నాడు. కానీ ఈయన గతంలో కొంత మంచి ఉంది, అంతా చెడే కాదు, దాని నుంచి స్వీకరించాలి, అయితే వివక్షని వ్యతిరేకించాలి అని jashuva భావించాడు. దీనికి తేడా ఉంది, ఈ మధ్య మార్గం అయింది, ఈయన మధ్య మార్గం. అది మొత్తంగా గతం అనేది చెత్త అనేది మార్క్స్ మొదట్లో రాసిన వాటిలోనూ ఉంటుంది. అంబేద్కర్ కూడా ఇక్కడ స్థానిక సంస్కృతుల నుంచి ఆయన ఏమీ స్ఫూర్తిని పొందలేదు. ఇక్కడ రవిదాసు నుంచి వాళ్ళ గురించి ఎక్కడ ఆయన చెప్పడు, సూఫీజాన్ని పట్టించుకోడు. అందుకని దళితవాదం కానీ బహుజనవాదం కానీ ఏది విస్మరించిందో jashuva అది విస్మరించలేదు. అందుకని jashuva వీళ్ళందరూ కాదు, అంబేద్కర్ వీళ్ళు కాదు, జాషువాని ప్రత్యేకంగా చూడాలి. jashuva వేరు, మీ కొలమానాల్లోకి రాడు. అయితే మా సిద్ధాంతాలు ఏం చేసుకోవాలండి? ఇప్పుడు వచ్చిన గొడవ ఏంటంటే స్కేల్స్తో సమస్య. నా దగ్గర స్కేల్ ఉంది, ఈ స్కేల్తో కొలిస్తే ఈ కవి లొంగుతాడా లేదా? ఇలాంటి కథ ఒకటి ఈయనెవరో పతంజలి రాశాడు. మన స్కేల్స్తో, మన దగ్గర కొన్ని స్కేల్స్ ఉన్నాయి, ఆ స్కేల్స్కి వీళ్ళు లొంగటం లేదు.
అందుకని బ్రాహ్మణ్ కనుక jashuva అదే శ్రీశ్రీ తిరస్కరించాడని చెప్పలేము. ఎందుకంటే మరి సంప్రదాయ బ్రాహ్మలే ఆయన గుర్తించారు, ఆధునికులు గుర్తించలేదు. ఆధునికులు మరి ఎందుకు గుర్తించలేదు? ఆధునికత పూర్తి ఆధునిక ప్రమాణాల నుంచి, పాశ్చాత్య ప్రమాణాల నుంచి, ఇంగ్లీష్ ప్రమాణాల నుంచి సాహిత్యాన్ని చూశారు. పద్యం అనేది వేస్ట్, గతం అనేది చెత్త, పురాణాలు అనవసరం, దాటి నుంచి ప్రస్తావించ jashuva చేసిందంతా అదే. కాళిదాస వాడేవాడు మనకెందుకు? అందుకని గతాన్ని చెత్తబుట్టలోకి వేసేయాలని దళితులు, కమ్యూనిస్టులు, హిందూవాదులు కూడా అదే భావిస్తారు. హిందూవాదులు దాన్ని ద్వేషానికి ఉపయోగిస్తారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే హిందూవాదులలో ఉండేది ఏంటంటే యథాస్థితివాదం. యథాస్థితివాదం సంప్రదాయం కానే కాదు. అసలు శంకరుడే యథాస్థితివాది కాదు. ఆయన అంత క్రితం ఉన్నదాన్ని చాలా కుదిపాడు. అందుకే ఆయన్ని ప్రశ్న బౌద్ధుడు అన్నారు. అందుకని అనేక విషయాలను స్వీకరించాడు. ఈ స్వీకరించే లక్షణము సంప్రదాయం మన సంప్రదాయంలో ఉండడం వల్లే అది బహుళ సంస్కృతి అయింది. అందుకని అయితే శ్రీశ్రీ యొక్క గొప్పతనం ఏంటంటే శ్రీశ్రీ సంప్రదాయాన్ని ధిక్కరించిన, ఒకవైపు ధిక్కరించిన ఆయన దానిలో ఉండే స్ఫూర్తి పొందాడు ఆయనకి తెలియకుండా. అది ఒక వైరభక్తి లాంటిది. jashuva విషయంలో ఏంటంటే సంప్రదాయాన్ని కావాలని స్వీకరించాడు. ఆ సంప్రదాయంలోనూ క్వశ్చన్ చేయడానికి కూడా ఆ సంప్రదాయ పద్ధతులను చేశాడు. ఆ సంప్రదాయ పండితుల్ని సంప్రదాయ పద్ధతిలోనే క్వశ్చన్ చేశాడు. అలాగే సంప్రదాయం నుంచే సంప్రదాయ ధిక్కారం చేశాడు. అంటే వజ్రాన్ని వజ్రంతో కోయడం లాంటిది jashuva చేశాడు. ఈ ఇద్దరి కవులకి చాలా, ఎందుకంటే నిన్న కొంతమంది జాషువాని శ్రీశ్రీని పోల్చడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కనుక, అందుకని jashuva చాలా ప్రత్యేకమైన కవి, దాంట్లో అనుమానం లేదు. jashuva చాలా స్థానిక వనరుల నుంచి వచ్చిన కవి అది. అలాగే శ్రీశ్రీ కూడా స్థానిక వనరులను త్యజించి ఉంటే ఆయన గొప్ప కవి అయ్యేవాడు కాదు. జగద్గురుడు శంకరుండి ఎచ్చటాన్ని కూడా ఆయన రాశాడు, ఆయనకు తెలుసు వాటి యొక్క, అంటే ఆయన ధిక్కారంలోనే ఉండిపోయాడు. కానీ కొన్ని ఆయనకి తెలియకుండా సబ్ కాన్షియస్నెస్లో ఇది పనిచేసింది, కాన్షియస్నెస్లోనే జాషువాకి పనిచేసింది. సబ్ కాన్షియస్నెస్లో సంప్రదాయం శ్రీశ్రీలో పనిచేస్తే కాన్షియస్నెస్లోనే ఈయనకి పనిచేస్తుంది, జాషువాకి పనిచేస్తుంది. ఈ తేడాలు ఉన్నాయి. అయితే మీరు ఆర్థిక విషయాలు మాట్లాడారు, ఏంటి కార్మిక చట్టాలు, ఇప్పుడు కార్మిక హక్కులు హరించబడడం, పని గంటలు పెరిగిపోవడం, అలాగే వాళ్ళ హక్కులు హరించబడుతున్నాయి, ఏమీ రెగ్యులర్ ఉద్యోగాలు ఎక్కడ లేవు, అవుట్ సోర్సింగ్ అంటున్నారు, వాళ్ళకి ఇచ్చి ఏమి ఇస్తున్నారు, ఏం చూస్తున్నారు ఎవరికి తెలియదు. టీచర్లను కూడా చివరికి కూలి వాళ్ళలాగా వాళ్ళని కూడా పార్ట్ టైం లాగా ఇలా రకరకాలుగా ఇవి వచ్చేస్తున్నాయి పద్ధతులు వచ్చేసి ఎవ్వరికీ కూడా పని పరిస్థితులు లేకపోతే ఇదివరకు సాధించుకున్న హక్కులు కూడా నెమ్మదిగా తెలివిగా హరించబడుతూ పెట్టుబడిదారుల్ని లేకపోతే ధనవంతుల్ని మెచ్చుకునేటటువంటి పరిస్థితులు వచ్చేసాయి. ఏది శ్రీశ్రీ లాంటి వాళ్ళు వ్యతిరేకించారో అది వచ్చేసింది ఒక రకంగా మొత్తంగా, దానికి యాక్సెప్టెన్స్ వచ్చింది. అది అంత క్రితము ఈ ఉద్యమాలు ఉండేవి ఏముండే, ఇదంతా కూడా ధనిక వర్గాన్ని ఆరాధించడం లేదు. ఇప్పుడు ధనిక వర్గాన్ని వస్తువులను ఆరాధించడం పెరిగింది. ఆ వస్తువులతో పాటు మనకి ఎప్పటికంటే సరుకుల ఆరాధన పెరిగింది. దాంతోపాటు పెట్టుబడిదారులను కూడా ఒక రోల్ మోడల్స్గా, ఇప్పుడు రోల్ మోడల్స్ అంటే పెట్టుబడిదారులే. పెద్ద పెద్ద పెట్టుబడిదారుల పేర్లు ఇప్పుడు ఎక్కువ తెలుస్తున్నాయి. మేధావుల పేర్ల కంటే, లేకపోతే సిద్ధాంతవేత్తల పేర్ల కంటే, రచయితల పేర్ల కంటే ఇవే ఎక్కువ తెలుస్తున్నాయి. ఇది మన తెలుగునాట మనం ఇంకా దాన్ని అధమ స్థాయికి తీసుకెళ్ళాం. మన చదువుల్ని మరీ కోళ్ల ఫారాలా చేసుకున్నామని మనం ఎదురుగా చెప్పుకున్నాం. అయితే ఈ సాంస్కృతిక క్షీణతని కూడా గుర్తించిన వాడు శ్రీశ్రీ. మీరు ఏదైనా మనం గుర్తుంచుకోవాలి, సాంస్కృతిక క్షీణత. అప్పారావు నా నేస్తం, ఆంధ్రత్వం నా శాపం అంటాడు ఒక చోట. ఆంధ్రత్వం నా శాపం, తెలుగువాడిగా పుట్టడం నా శాపం అంటాడు. ఎందుకు అలా అన్నాడు అంటే మనకు మరొక చోట తెలుస్తుంది. తెలుగు వాళ్ళు ఎవడైనా చచ్చిపోయిన తర్వాత ఎవరైనా కవిని చచ్చిపోయాక గౌరవిస్తారని ఒక అద్భుతమైన పీస్ రాశాడు ఆయన. ఎందుకంటే తెలుగు వాళ్ళకి నిజంగా సంస్కృతి పట్ల, సంప్రదాయం పట్ల ఆసక్తి లేదు. ఎందుకంటే వాళ్ళలో నేటివిటీ లేదు. దీని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. నేటివిటీ. అందుకే ఒక ధ్యానానికి మౌనానికి సమయం ఇవ్వాలి కావాలని అప్పట్లో చలం కూడా ముందు మాటలో రాశారు. అది కూడా పోయింది మనకి మొత్తంగా. పిల్లలకు కూడా ధ్యానానికి మౌనానికి లేకపోతే ఆటలాడుకోవడానికి టైం లేదు. ధ్యానం మౌనం మాట దేవుడే. ఎందుకంటే వాళ్ళని కూడా ఈ కోళ్ళ ఫారాల్లోకి నెట్టే పనిలో తల్లిదండ్రులు కానీ వ్యవస్థ కానీ ఉంది. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవచ్చు, బతికితే బతుకుతారు. అది పరిస్థితి. మనము సెలవుల్లో బలవంతంగా చదివించడం, ఇంకా ఇదంతా కూడా ఏదైనా సరే మంచి ఉద్యోగం అయితే దీంట్లో మన వాళ్ళు సక్సెస్ కూడా అయ్యారు, దాన్ని సంతోషించుదాం. ఎందుకంటే ఫారిన్ వెళ్ళే వాళ్ళలో మన తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారు, అమెరికా వెళ్ళేవాళ్ళు కానీ ఉద్యోగాలు సంపాదించేవాళ్ళు కానీ. కానీ కల్చరల్గా మనం ఎక్కడ ఉన్నాం, మన సిద్ధాంతాలను పక్కన కల్చరల్గా ఎక్కడ ఉన్నాం? ఏంటి కల్చర్ ఏంటండి, మాకెందుకంటే కల్చరు, మేము ఆ కల్చర్ని తీసి తుంగలో దొక్కుతామండి. అందుకే నువ్వు హిందుత్వాన్ని దళితవాదులు కానీ బహుజనవాదులు కానీ ఏ పేరులో ఉన్నా హిందుత్వకు బలం చేకూరుస్తున్నారు మీరు. ఆంధ్రదేశం ఏమీ హిందుత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్టు కనపడతారు కానీ ఏమీ కాదు. అందుకే ఏ పార్టీ చూసినా కూడా హిందుత్వవాదులకి పరోక్ష మద్దతు, ఏ పార్టీ పేరు పెట్టుకున్నా మీకు. ఎందుకంటే ఇక్కడ హెరిటేజ్ అనే కంపెనీ ఉంది కానీ హెరిటేజ్ లేదు ఆంధ్రాలో. అది కూడా ఒక కంపెనీ వ్యాపారం, హెరిటేజ్ లేదు, అదే సంప్రదాయం లేదు అండి. కర్ణాటక చూడండి, అక్కడ పరిపాలన ఈ మధ్య కర్ణాటక వైపు వెళదాం తమిళనాడు నుంచి. కర్ణాటకలో ఏం జరిగింది, అమూల్ మీద అక్కడ నందిని అనేటువంటి లోకల్ బ్రాండ్ అంటే పాల అమ్మకందారులు తిరుగుబాటు చేస్తున్నారు. అది మాకు వద్దు, ఆ గుజరాతీ బ్రాండ్ అక్కర్లేదు మాకు, మాకు స్థానికమైన బ్రాండ్ కావాలి. నీకు స్థానికత అనే ఒక భావన ఉంటే నీకు దేంట్లోనైనా అది ప్రతిబింబిస్తుంది. అసలు మనకు స్థానికత ఇది ఇప్పుడు ఎప్పుడో కంచె గారు అన్నాడు, తెలుగులో ఎందుకు రాస్తారు, ఇంగ్లీష్లో రాసుకుంటున్నాము, తెలుగు పోనేయండి అన్నాడు. అలా అనలేదు వాళ్ళు కన్నడిగులు. కన్నడిగుల్లో ప్రతి రచయిత, దళిత రచయిత కావచ్చు, ఎవరు కావచ్చు, మీరు చూడండి ప్రాథమిక స్థాయిలో తెలుగు ఉండాలి, ఇట్లాంటివి చెప్పారు వాళ్ళు. వాళ్ళు పోరాడారు. ఇప్పటికీ అక్కడ అలాగే ఉందనుకుంటాను. అందరూ ఎవరైనా సరే అక్కడ రచయితలు.
అందుకని అక్కడ ఒక స్థానికత అనేది, లేకపోతే కన్నడ, లేకపోతే మన భాష అనేది వాళ్ళకు ఉంది. అందుకని వాళ్ళు ఇంగ్లీష్లో కూడా మంచి రచయితలుగా పేరు పొందిన వాళ్ళ నాటకాలు, గిరీష్ కర్నాడ్ అలాంటి వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ స్థానిక భాష నుంచే ఆ వనరుల్ని తీసుకుంటారు. అందుకని వాళ్ళు ఆ స్థానిక సంస్కృతి నుంచే వనరుల్ని తీసుకుంటారు. అలాంటి చోట్ల క్వశ్చనింగ్ కూడా ఒకసారి ఆ స్థానిక సంస్కృతి నుంచే వస్తూ ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం తెలుగు వాళ్ళకి ఇది. అందుకని ఆంధ్రత్వం శాపం అనేది శ్రీశ్రీ అన్నాడని నేను అనుకుంటాను. చలం కూడా అంటాడు ఒక చోట. చలం ముందు మాట మనం ఎప్పుడు మర్చిపోకూడదు. చలం శ్రీశ్రీ అనగా చలం కూడా గుర్తొస్తాడు. వీళ్ళందరూ ఒక క్రమం అన్నమాట. చలం ఏమంటాడంటే, తెలుగు వాళ్ళు ఎవరిని పైకెత్తరు, ఎవరిని కిందకి పడదవేరు, ఏం చేయరు అంటాడు. అంటే ఏ కవిని అంటే వాళ్ళు పట్టించుకోరు, చదవరు, పట్టించుకోరు. ఇగ్నోరెన్స్. మన ఫేస్బుక్లో రాయడానికి అసలు ఏం చదవక్కర్లేదు అనుకోండి, అది పరిస్థితి. ఇది ఎందుకంటే వీళ్ళకి కల్చర్ పట్ల కానీ, దేని పట్ల కానీ, భాష పట్ల కానీ ఏమీ లేదు. మరి ఇంగ్లీష్లో రాసేద్దామని కంచేలే గారు అంటారు, కానీ అంత ఇంగ్లీష్ మనకి రాదు. ఎందుకు రాదంటే స్థానిక వనరులలో స్థానికంగా నేటివిటీ లేనిదే, స్థానిక కల్చర్ మీద నీ మాతృభాష మీద పట్టు అనేది ఏ భాష రాదని ఎప్పుడో నిర్ణయించారు. ఉద్యోగాలకి అవసరం లేదు అంత ఇంగ్లీష్, అంత భాష, ఇతర భాషలు ఏం రానక్కర్లేదు. ఆ సరిపోయింది, మనం ఏదో నేర్చుకుని ఉద్యోగాలు సంపాదించేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు ఫారిన్. మేము మా వాళ్ళు కూడా వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్తున్నారు. అది ఆ రకంగా మిగిలిపోయారు తెలుగు వాడు. గుమాస్తా విద్య అన్నాడే మెకాలే, దాంట్లో వీళ్ళు అంటే మెకాలేని ఆరాధిస్తారు కనుక గుమాస్తా విద్యకి సరిపోయారు తెలుగు వాళ్ళు, అంతకు మించి ఎదగలేదు. కానీ కన్నడిగులు వేసే ప్రశ్నలు చూడండి, వాళ్ళు అమూల్ని అలా ధిక్కరించలేము, మనం ధిక్కరించలేము, మన ప్రభుత్వాలే దాన్ని సపోర్ట్ చేస్తున్నాయి. ఏదైనా అంతే, స్థానికత లేదు మనకి చిన్నవాడు. అందుకని హిందుత్వకి స్థానికత లేని వాళ్ళ నుంచే మద్దతు వస్తుంది. వాళ్ళకి వస్తుంది కదా వీళ్ళ నుంచి, ఎవరైనా సరే భక్తులే వాళ్ళకి. ఈ పరిస్థితి మనకి ఆంధ్రాలో కనపడుతుంది. అట్లాగే ఇంకా ఇలాంటి స్థానికమైన ప్రశ్నలు అక్కడి నుంచి చాలా వస్తాయి. ఉదాహరణకి మొన్న ఏది ఒక టిప్పు సుల్తాన్ క్వశ్చన్ వచ్చింది. టిప్పు సుల్తాన్ని మనం టిప్పు సుల్తాన్ని చంపింది బ్రిటిష్ వాళ్ళు కాదు, ఒక్కలిగ వీరులు అనగానే ఒక్కలిగ మఠం వాళ్ళు స్పందించారు. మీరు ఏం చెప్తున్నారు, ఒక్కళ్ళకి ఈ చరిత్రను వక్రీకరిస్తున్నారు, ఒక్కళిగుల గురించి మీరు తప్పు చెప్తున్నారు, మా జాతి గురించి తప్పు చెప్తున్నారని వాళ్ళు క్వశ్చన్ చేశారు. అక్కడ ఆ మఠాలు, ఆ సంప్రదాయము అదంతా ఉంటుంది. టిప్పు సుల్తాన్ నేను ఎప్పుడో ఒకసారి అక్కడికి వెళ్ళా, ఇది ధార్వాడలో సాహిత్య మేళా జరిగినప్పుడు అక్కడ ఉపన్యాసం ఇచ్చాను నేను, లడాయి పబ్లికేషన్స్ వాళ్ళు పెడితే. దాంట్లో నేను టిప్పు సుల్తాన్ గురించి శృంగేరి పీఠాధిపతి అంటే తమిళనాడే, అదే కర్ణాటకే కదా. ఆయన 23వ పీఠాధిపతి టిప్పు సుల్తాన్ గురించి ఎంత పాజిటివ్గా మాట్లాడాడు, తమ మఠానికి ఎట్లా మేలు చేశాడని చెప్తే అక్కడ పత్రికలు చాలా ప్రధానంగా ప్రచురించాయి. నేను అంటే అక్కడ ఒక పీఠాధిపతి చెప్పిన అభిప్రాయాలను చెప్తే వాళ్ళు అక్కడ కన్నడ పత్రికలో తెలుగు రచయిత ఇట్లా చెప్పాడని చాలా సంతోషంతో ప్రచురించారు. అక్కడ ఒక కల్చరల్ బ్యాక్ అంటే మన పత్రికలు అసలు ఏం పట్టించుకోరు అలాంటివి. పత్రికలు కూడా అంతే ఉంటాయి మనవి, ఏమి పట్టించుకోరు. ఎవడో తెలుగు రచయిత వచ్చేట్టు దానికి ఏంది మనకి ఇక్కడ ఉన్న పొలిటికల్ విషయాలు రాసుకుంటే ఆ పేజీ సరిపోతుంది, లేకపోతే వేస్ట్ అయిపోతుంది పేజీ అన్నట్టు చూస్తారు. ఇది మనకి కర్ణాటకలో కనపడుతుంది. మనకి అటువంటి సాంస్కృతికమైన పునాదులు లేవు. ఎందుకు లేవంటే శ్రీశ్రీ లాంటి వాళ్ళు కూడా అంత చదువుకుని మనకు సంస్కృతి ఏముంది, పాత చదవక్కర్లేదని చెప్పారు వీళ్ళకి. నేను నీల్ పోస్ట్ మ్యాన్ అని అమెరికన్ ఉంటాడు. ఆయన ఏంటంటే క్లాసిక్స్ బోధించాలి స్కూళ్ళలో తప్పనిసరిగా, ఇది ఎడ్యుకేషన్లో ఉండాలంటాడు. అంటే నువ్వు క్లాసిక్స్ని వ్యతిరేకిస్తావా అనుకూలంగా మాట్లాడతావా వేరు, క్లాసిక్స్ గురించి నీకు తెలియాలి. అవి నీ దానికి కొత్త కొత్త నిర్వచనాలు కూడా ఎప్పటి నుంచో ఇవ్వబడుతున్నాయి. ఇప్పుడు భాసుడని కాళిదాసు కంటే ముందు కవి, అసలు ఇప్పుడు వాళ్ళు కాదు, దుర్యోధనుని ప్రధాన పాత్ర చేస్తూ ఊరు భంగం అన్న నాటకం రాసి అది బయటపడినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి ఇంత గొప్ప నాటకం అప్పుడు రాసేసారండి. మన కల్చర్ తెలియకపోతే ఏముంది, ఇంకా మనం ఇప్పుడే మొదలైన ప్రపంచం అనుకుంటాం కల్చర్ తెలియకపోతే. దుర్యోధనుడు లాంటి నెగిటివ్ పాత్రను కూడా అతన్నే ప్రధాన పాత్రలు చేస్తూ 2-3 నాటకాలు కాళిదాసుకు ముందే, లేకపోతే కొన్ని శతాబ్దాలకు ముందే, లేకపోతే కొన్ని వేల సంవత్సరాల క్రితం ముందే ఇక్కడ రాశాడు కవి అనేది నీకు ఎలా తెలుస్తుంది? సంస్కృతం అంటే చెత్త, నీకు చదవకూడదు. శ్రీశ్రీ చదివాడు, jashuva చదివాడు, వాళ్ళు అలా మాట్లాడరు. వాళ్ళు jashuva తిరస్కరించినా అది వేరు. ఇప్పుడు వాళ్ళ ధిక్కరించడం, నువ్వు ధిక్కరించడం, ఈ ఎదవలు ధిక్కరించడం ఒకటి కాదు. ఇప్పుడు ఆదిభట్ల నారాయణదాస్ గారు సంస్కృతం చాలా బాగవచ్చు. ఆయన ఏమన్నాడు, సంస్కృతం పిశాచి భాష అన్నాడు. ఒక కాంటెస్ట్లో అన్నాడు ఆయన, తెలుగు భాషని పైకి తీసుకురావడం కోసం అన్నాడు, అంతేకాని నీలాగా సంస్కృతంలో ఏమి లేదని కాదు. సంస్కృతంలో భాష కవి లేడా, కాళిదాసు లేడా, ఏ భాషలో లేడని మొత్తంగా అది బ్రాహ్మణులు లేదా చదవకూడదు అని ఎలా నిర్ణయిస్తావు? అది చెప్పలేం కదా. ఒకవేళ బ్రాహ్మణులు నిన్ను చదవకపోతే చదువుకోవాలి, చదువుకుంటున్నారు కదా, తర్వాత చదివారు కదా చదివిన వాళ్ళు అందరూ ఒక రకంగా లేరు కదా. సంప్రదాయవాదులే గుర్తించారు కదా ఎవరిని, జాషువాని, ఆయనకి గౌరవం ఇచ్చారు. అయితే క్యాస్ట్ని ఇట్లా ఒక పిన్ పాయింటెడ్గా చేయటం కూడా అంటే మన ఉద్యమాలకి ఇది అవసరం. అంటే కొంతమంది ఆర్థికమే సర్వం అంటారు, కొందరు కులం సర్వం అంటారు, కొందరు ఈ క్రమంలో మొత్తం సంస్కృతిని, స్థానికతని, నేటివిటీని కూడా ధిక్కరిస్తారు ఒక యూనివర్సలిజం పేరుతో, పర్టికులారిటీని ధిక్కరిస్తారు. మనిషి అన్నిటినీ సమగ్రంగా అంటే భిన్నంగా చూడటం, బహుళంగా చూసే శక్తి లేకపోవడం వల్ల వచ్చేటటువంటి సమస్యలు. ఈ సమస్యల వల్ల చాలా నష్టం జరుగుతుంది. దేన్నైనా అర్థం చేసుకోవడంలో చాలా పరిమితులు ఏర్పడి, ఆ పరిమితుల నుంచి ఉద్యమాల కొన్ని ఏర్పడి కొంతకాలం నడిచి వాటి వల్ల కొన్ని ప్రయోజనాలు పొందొచ్చు, నెగిటివ్ పాయింట్స్ కూడా మొదలవుతాయి. ఎందుకంటే దేన్ని మర్చిపోయావో దాని నుంచి సమస్యలు వస్తాయి కొత్తగా. ఎందుకంటే నువ్వు ఒకదాన్ని పట్టుకుని వేలాడుతున్నప్పుడు దాని నుంచి నీ క్వశ్చనింగ్ కూడా ఉంటుంది కనుక నీ క్వశ్చనింగ్ ఆన్సర్స్ ముందు పెట్టుకుని చేసే క్వశ్చనింగ్గా మిగిలిపోతుంది. అదే జరుగుతుంది. కులమే ప్రధానం అన్నప్పుడు నీకు 12 గంటల పని అనేది చేసుకొని, అది ఇక్కడ కులం వద్దన్నాడు కదా స్టాలిన్ అనేది వస్తుంది. <laughs> 12 గంటలు పని చేసినప్పుడు శ్రామికులుగా ఎక్కువ పని చేసి చనిపోయేది నిమ్న కులాలనే భావన నీకు లేకుండా పోతుంది. అది ఎందుకు వచ్చింది తమిళనాడులో అనేది అర్థం కాదు. అలాగే తమిళనాడులోని ఎక్కువ కులహత్యలు ఎందుకు జరుగుతున్నాయో నీకు అర్థం కాదు. ఎందుకంటే కులాన్ని నువ్వు యూనివర్సల్గా చూస్తున్నావు. అంటే భారతదేశం అంతా కులం అనేది ఒకే రకంగా ఉంటుంది. ఒక బ్రాహ్మణుడు శాసిస్తూ ఉంటాడు దెయ్యంలాగా, దెయ్యం సినిమాలు ఉంటాయి. ఒక బుర్రనే ఇప్పుడు గుజరాత్ హత్యలు జరిగినప్పుడు కూడా కంచయ్య గారు లాంటి వాళ్ళు ఏమన్నారు, వెనకాల బ్రాహ్మణులు ప్రభావం ఉండి ఉంటుంది అన్నారు. అంటే ఎక్కడికక్కడ జరిగేదాన్ని అన్నిటినీ కూడా ఒకే ఒక మూసలోకి తీసుకురావాలనే ఉద్యమం అవసరం, లేకపోతే అటువంటి దృక్పథ అవసరం అనేది సత్యాన్ని యొక్క బహుళత్వం, వాస్తవం యొక్క బహుళత్వాన్ని గుర్తించడానికి చాలా ఇబ్బందికరంగా తయారు. ఇక్కడే శ్రీశ్రీ, ఇప్పుడు మనం గమ్మున శ్రీశ్రీ జాషువాను గుర్తించలేదనగానే, లేకపోతే jashuva గురజాడను గుర్తించలేదని ఎందుకని మనం వెంటనే ఒక రకంగా స్పందించేస్తాం, ఇటు నుంచో అటు నుంచో. అలా ఉండదు. చాలా బహుళమైనటువంటి అస్తిత్వాలు ఉంటాయి మనిషికి, బహుళమైన సమస్యలు ఉంటాయి. అలాగే అన్నిటినీ ఒక మూసలోకి ఇమర్చడం వల్ల వచ్చే కొత్త సమస్యలు ఉంటాయి. కులాన్ని మొత్తం బ్రాహ్మణికలను మరొకటను చేయటంలో వచ్చే సమస్యలు ఉంటాయి. ఇది మొత్తంగా మాట్లాడాలంటే ఇప్పుడు టైం కాదు, కానీ ఈ సమస్యల వల్ల ఏమవుతుందంటే పూర్తిగా సత్యాన్ని మనం గ్రహించలేం. అయితే ఈనాడు మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఈనాడు శ్రీశ్రీ లాంటి వాళ్ళకి మళ్ళీ ఎందుకు ప్రాసంగికత వస్తుంది, మళ్ళీ ఎటువంటి ఆయన అన్నటువంటి సమస్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతున్నాయి, ఆర్థిక సమస్యలు మళ్ళీ ఇలాంటివి కూడా మనం ఆలోచించాలి. అంతేగాని ఊరికే తీసి ధిక్కరించేయడం వల్ల మనకు వచ్చేది ఏముండదు. అలాగే వాళ్ళలో ఉండే అధ్యయనాన్ని కూడా మనం చాలా లోతుగా పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయాన్ని చెప్తూ విరమిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.